ఇప్పుడు ఏం చెబుతున్నానంటే, రెండోది, నువ్వు నిజంగా ప్రేమిస్తే, నువ్వు యేసయ్యని నిజంగా ప్రేమిస్తే ఆయన కోసం ఎంత రిస్క్ అయినా చేస్తావు, నువ్వు ఎంత కష్టమైనా చేస్తావు, ఎంత బాధ అయినా చేస్తావు, అవసరమైతే చచ్చిపోవటానికి కూడా సిద్ధపడతావు. దేవునికి స్తోత్రం. అపోస్తలుడైనటువంటి పౌలు యేసయ్యని కొరకు, ఆ యేసయ్యని పిచ్చిగా ప్రేమించాడు కాబట్టి యేసయ్య కొరకు చచ్చిపోవటానికి కూడా ఎనుదీలా, చంపేయండి నన్ను అవసరమైతే, బ్రతుకుట క్రీస్తే సావైతే లాభం అన్నాడు. ఆ దేశంలో ఇలాగే ఓ చిన్న సంఘంలో కూర్చొని ఉన్నారు కొంతమంది, ఒక 10-15 మంది ఉంటారు ఆ సంఘంలో విశ్వాసులు. పాస్టర్ గారు ఇలాగే వాక్యం చెప్తున్నారు. వాక్యం చెప్తుంటే కొంతమంది దుండగులు వచ్చారు లోపలికి. దుండగులు అంటే యేసయ్యని నమ్మనటువంటి వాళ్ళు, ఉగ్రవాదులు. వాళ్ళు వచ్చి లోపలికి వచ్చేసారు. అందరికీ కత్తి చూపించారు, తుపాకీలు చూపించారు. మీరు మర్యాదగా మా మాట వినకపోతే చంపేస్తాం మిమ్మల్ని. ఏం చేయాలి? ఏం చేయాలంటే ఓ బైబిల్ని తీసుకున్నారు. ఆ బైబిల్ కింద పడేశారు. మీరు బ్రతికి బాగుండాలంటే బైబిల్ను తొక్కి ముందుకెళ్ళండి. ఏం చేయాలా? మీరు బ్రతికి బాగుండాలంటే బైబిల్ తొక్కి బైబిల్ మీద ఉమ్మేసి ముందుకెళ్ళండి, మీరు బతికిపోతారు. లేకపోతే మిమ్మల్ని అందరినీ చంపేస్తాం. మీకు విషయం తెలుసా? ఈ విధంగా బోధ చేసే పాస్టర్ గారు కూడా తొక్కి ఉమ్మేసి వెళ్ళాడంట, ఎందుకులే వాళ్ళ చేతుల్లో చచ్చిపోవటం అని. కానీ ఒక చిన్న పిల్ల ఉందంట. ఆ చిన్న పిల్ల, మీరు నన్ను చంపినా చంపండి. చివరికి ఆ పిల్ల వంతు వచ్చింది. అందరూ ఉమ్మూశారు, బైబిల్ను దొక్కారు, వెళ్ళిపోయారు బయటికి. ఈ మందిరం వద్దు, దేవుడు వద్దని, ఎందుకంటే చంపేస్తాడని, వాళ్ళు చంపేస్తారని. పాస్టర్ గారితో సహా వెళ్ళిపోయాడు. కానీ ఇంత చిన్న పిల్లండి, నేను నా యేసయ్యని ప్రేమిస్తున్నా, మీరు నన్ను చంపినా పర్వాలా, నేను మాత్రం బైబిల్ మీద కాలు పెట్టను. దేవునికి స్తోత్రం. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ ఉగ్రవాదుల నాయకుడికి కనువిప్పు కలిగిందంట. ఊరి పాస్టర్ సైతం వెళ్ళిపోయాడు, ఈ పిల్ల ధైర్యం ఏంది? ఏందమ్మా నీ ధైర్యం? నా యేసయ్య నా ధైర్యం, నేను నా యేసయ్యని ప్రేమిస్తున్నా. తుపాకీతో కాల్చుకుంటావు కాల్చుకో, పొడుస్తావా పొడువు, చంపేస్తావు చంపేయి, నా యేసయ్య కోసం నేను మాత్రం నా బైబిల్ని కాలుతో తొక్కను, నేను ఉమ్మేయను అని చెప్పి నిలబడిందంటండి. ఉగ్ర ఆ నాయకుడికి మైండ్ పోయిందంట. ఆ పిల్లను బట్టి అతను మారు మనసు పొందాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి యేసయ్యని ప్రేమించే వాళ్ళు ప్రాణాన్నైనా ఇస్తారు యేసయ్య కోసం. ఈ మనుషుల కోసం ప్రాణం ఇస్తే ఏమవుతుందండి? బూడిద, నిత్య నరకం వస్తుంది. చాలామంది నీ కోసం ప్రాణం ఇస్తానని ప్రేమికులు చాలామంది చచ్చిపోయిన వాళ్ళు ఉండారు. ప్రేమ కోసం, ప్రేమికుల కోసం చచ్చిపోయిన వాళ్ళు ఉండారు. నేను 10th class చదువుతున్నప్పుడు ఒక వార్త విఠల్ నగర్లో గుప్పుమందండి. మేము పొద్దున్నే ఆడ విఠల్ నగర్లో మా ప్రైవేట్ ఉండేది. అక్కడికి నేను చదవటానికి రోజు వెళ్ళి సాయంత్రం వచ్చాను. మా మాస్టర్ గారు ప్రైవేట్ ఉండేది. అలాగే వెళ్ళినప్పుడు అప్పుడు అనుకున్నారు. అప్పుడు నాకు అది భలే ఆశ్చర్యం అనిపించింది. 10th class అంటే నాకు 15-16 సంవత్సరాల వయసులో ఎట్లా కూడా జరుగుద్దని ఆశ్చర్యం అనిపించింది. అతను ఒక అమ్మాయిని ప్రేమించాడంట. ప్రేమించి ఆ అమ్మాయి కూడా ప్రేమించింది. మొత్తానికి ఇద్దరు ప్రేమించుకున్నారు. తల్లిదండ్రులు ఒప్పుకోలే. ఆ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూశారు. ఆ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూశారని ఇతడు అడ్డం తిరిగాడు. ఆ అమ్మాయిని గట్టిగా పట్టుకున్నాడు. రోజు గట్టిగా అడిగాడు, ఏందమ్మాయి మీ ఇంట్లో నీకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట కదా, నేను చచ్చిపోతాను, ఆ పెళ్లి సంబంధాలు చూస్తే నువ్వు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే నన్నే పెళ్లి చేసుకోవాలి, మనం వెళ్ళిపోదాం అన్నాడు. ఈ అమ్మాయి కాదు, మా తల్లిదండ్రుల మాటకు నేను ఎదురు చెప్పలేను, నీ ప్రేమ తూచి, నీ ప్రేమకు తూచి, మన ఇద్దరి మధ్య ప్రేమ లేదు దోమ లేదు, నమస్కారం అని చెప్పేసి వెళ్ళిపోయింది. పొద్దున్నే లేచాడంట, సూర్యోదయం కాకముందే లేచాడంట. చక్కగా మంచి కొత్త గుడ్డలు తీసుకున్నాడంట పెట్లో నుంచి, టక్ చేశాడు. టక్ చేసి నీట్గా తల స్నానం చేసి మంచి గుడ్డలు వేసుకొని టక్ చేసి షూ వేసుకొని అన్నీ వేసుకొని రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళాడు. రైలు వస్తున్న సమయంలో ఆ ఉదయం బాగా, అంటే ఇంకా సూర్యుడు రాల ఆ టైంలో, అలాగే తలకాయ వరకు పట్టాల మీద పెట్టాడు. మొండివంతా యువతలు ఉంది, తలకాయ వరకు పెట్టాడు. అలా ట్రైన్ వెళ్ళిపోయింది, తలకాయ వరకు పక్కన పడిపోయింది అంతే. మొండి ఎంత నీట్గా చక్కగా తల స్నానం చేసుకొని గుడ్డలు వేసుకొని ఆ అమ్మాయి కోసం అతను ప్రాణం వదిలిపెట్టేశాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? నిత్య నరకానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఎవరైనా ఆత్మను చంపితే, ఆత్మహత్య చేసుకుంటే, ప్రాణాలను తీసివేసుకుంటే, వాళ్ళు ఇక్కడ కన్ను మూస్తే నో డౌట్ వాళ్ళు బాప్తిజం తీసుకున్నా, వాళ్ళు బల్లారాధనలో పాలు పంచుకుంటున్నా, వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలైనా ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి నిత్యరాజ్యం లేదు. బైబిల్ చెప్తుంది అది. ఎందుకంటే జీవితం దేవుడిచ్చింది. దేవుడు రా అని పిలిచిన దాకా మనం ఈ శరీరాన్ని ఏమీ చేయకూడదు, కష్టపెట్టకూడదు, బాధ పెట్టకూడదు, ప్రాణం తీసుకోకూడదు. ఆత్మహత్య చేసుకునే వాళ్ళు నిత్య నరకం. కన్ను మూస్తే అక్కడ కన్ను తెరుస్తారు, తిరుగులేదేక. ఇక్కడ అనుకుంటారు అరే కన్ను మూస్తే అయిపోద్దిలే, క్షణంలో ప్రాణం పోద్ది అనుకుంటారు. కానీ అసలు ఇక అప్పుడు స్టార్ట్ అయింది నీకు చరిత్ర. ఎక్కడ? అగ్నిగుండంలో సల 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 కాగుతుంటే బాబా ఎందుకు అనవసరంగా బాప్తిజం తీసుకొని నమ్మి కూడా ఆత్మహత్య చేసుకున్నాను. యుగ యుగాలు కదా అది, ఒక్కరోజు పోయేది కదా ఆ బాధ. ఈ యుగ యుగాలు నువ్వు బాధ పడతానే ఉండాలి అగ్నిగుండంలో. కొంతమంది అంటుంటారు ఇక్కడ ఈ నరకం పడే కంటే అక్కడ ఆ నరకమే అని. ఆ నరకం గురించి తెలిస్తే ఆ మాట అనరు. ఆ నరకాన్ని అసలు చూడలేరు కూడా, అంత భయంకరంగా ఉంటుంది అది.
అసలు దాని గురించి తెలిస్తే ఎవరు ఆ మాట అనరు. అంత భయంకరమైనటువంటి నరకం, అగ్నిగుండంలో కన్ను తెరవాల్సి వస్తుంది ఆత్మహత్య చేసుకున్నాడు. బైబిల్ చెప్తుంది అతను ఆ అమ్మాయి కోసం ప్రాణం పోగొట్టుకున్నాడు. ఏం వచ్చింది బూడిదే. ఆ అమ్మాయి చక్కగా హ్యాపీగా పెళ్లి చేసుకుంది, హ్యాపీగా అతనితో కాపురం చేసుకుంది, పిల్లల కంది హ్యాపీగా ఉంది ఆ అమ్మాయి. ఈడి జీవితం ఏమైపోయింది చూడండి. ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఈ మనుషుల కోసం, ఈ భూమి మీద ఉన్నటువంటి వాటి కోసం అనవసరంగా జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఈ భూమి మీద దేన్ని నువ్వు ప్రేమించినా నీకు దొరికేది బూడిదే. నా యేసయ్యని ప్రేమించు, నీకు అన్ని ఆశీర్వాదాలే. నమ్మిన వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యని ప్రేమిస్తే నువ్వు ఎంత రిస్క్ అయినా చేస్తావు. నా యేసయ్య కోసం ప్రాణమైనా ఇచ్చేస్తా నేను. ఆ మనసున్నోళ్ళు ఆ యేసయ్యని ఆ విధంగా ప్రేమిస్తారు. రిస్క్ అయినా పర్వాలేదని ముందుకు సాగిన వాళ్ళని దేవుడు వదిలిపెట్టడండి. వాళ్ళని ఆశీర్వదిస్తాడు, వాళ్ళని దీవిస్తాడు, వాళ్ళ జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం.